ఇచ్చిండ్రు అనుకుందాం. న్యాయశాఖ ఓకే అనలేదు, నిరుద్యోగ సంఘాలతో భేటీ అయింది. సో మనకు 10,000 or 12,000 పోస్టులతోటి అడిషనల్ నోటిఫికేషన్, అంటే ఎగ్జిస్టింగ్ నోటిఫికేషన్ తోటి కలిపి ఓవరాల్గా 12,000 నోటిఫికేషన్, 12,000 పోస్టులతో నోటిఫికేషన్ వచ్చింది అనుకుందాం. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏంటి, ఈ ప్రాసెస్ అయితే అవుతూనే ఉంటుంది. ఈలోగా ప్రాసెస్ అవుతుంటుంది, ప్రమోషన్స్ అయిపోతాయి. ఇప్పుడు ఏంటి, మనకి వేకెన్సీస్ ఏర్పడతాయి అక్కడ. సో ఇది ఒక నోటిఫికేషన్ అయిపోయిందండి, DSC notification ఒకటి అయిపోయింది. సో మిగిలిన వాటి సంగతి ఏంటి, ప్రమోషన్ ద్వారా కలిగినటువంటి ఏర్పడ్డటువంటి ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటి సంగతి ఏంటి. ఇప్పుడు ఒక 10,000 మిగిలిపోయాయి కదా. సో ఒక DSC notification అయిపోయింది. సో మరి 10,000 పోస్టుల సంగతి ఏంది? గవర్నమెంట్ మనకు ముందే హామీ ఇచ్చింది ఏంటి, మూసినటువంటి పాఠశాలలు తెరవాలి, ప్రతి గ్రామానికి కూడా కంపల్సరీ ఒక పాఠశాల ఉండాలి, విద్యార్థులు దూరం వెళ్ళొద్దు, అక్కడ పాఠశాల ఉండాలన్నారు. బట్ ఇక్కడ ఏమైంది, ప్రమోషన్స్ ఇచ్చినప్పుడు వేకెన్సీ ఏర్పడతాయి. మరి వాటి సంగతి ఏంటి? గవర్నమెంట్ కంపల్సరీ మాట ఇచ్చింది కాబట్టి. Hello, hi, welcome all the competitive warriors and would be. This is your Kiran Kodumuru. Yes, మరి DSCకి సంబంధించినటువంటి రకరకాల వార్తలు డైలీ, నెక్స్ట్ వచ్చేసి రకరకాల పేపర్లో కావచ్చు, వాట్సాప్ గ్రూపుల్లో కావచ్చు, సో రకరకాల మెసేజెస్ వస్తున్నాయి. అభ్యర్థులని తీవ్రమైనటువంటి ఆందోళనకు గురి చేసేటువంటి వార్తలు. సో మరి దీంట్లో క్లారిటీ ఇవ్వడానికైతే నేను ఈ వీడియో చేస్తున్నాను. మనకున్నటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం నేను చాలా క్లియర్గా, సో చాలా క్విక్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. సో అసలు మన ప్రిపరేషన్ ఎలా ఉండాలి, కొనసాగించాలా, బ్రేక్ ఇవ్వాలా, ఏంటి, ఎలా ఉండాలి అనేది కంప్లీట్గా చెప్తాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. అండ్ ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే డెఫినెట్గా లైక్ అయితే చేయండి. సో నేను ఎంత కష్టపడి చేశానండి ఇదంతా కూడా. రైట్, సరే, దీన్ని అంతా పక్కకు పెట్టేసినట్టు. అండ్ డెమో వీడియోస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి వీడియో డిస్క్రిప్షన్లో. అండ్ చూద్దాం ఇక్కడ. సో మనకి గత కొన్ని రోజుల నుంచి అంటున్నారు మెగా DSC, మెగా DSC అని. సో మెగా DSC అంటే ఎన్ని పోస్టులు ఉండొచ్చు అంటే maybe 20,000 plus or minus. So ఒక 500 1000 అటు ఇటుగా ఉంటుంది మెగా DSC.
సో మరి మెగా DSC కాంగ్రెస్ అధికారంలో రాగానే మెగా DSC వేస్తా అని చెప్పింది. మరి దీనికి ఉన్న అడ్డంకులు ఏంటి అని చూసినట్లయితే, సో జనరల్గా మెగా DSCలో 20,000 పోస్టులు ఏర్పడాలని ఏంటంటే డెఫినెట్గా ప్రజెంట్ ఉండేటువంటి టీచర్స్ ఎవరైతేనో వాళ్ళకి ప్రమోషన్స్ జరగాలి కంపల్సరీ. సో ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్, స్కూల్ అసిస్టెంట్ గెస్టెడ్ హెచ్ఎంగా ప్రమోషన్స్ అయినట్లయితే మనకు దాంట్లో కొన్ని దీంట్లో కొన్ని వేకెన్సీ ఏర్పడతాయి. వీటిని అడిషనల్ నోటిఫికేషన్ కలిపి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ నోటిఫికేషన్ 5089 పోస్ట్ ఉండదు ఆ నోటిఫికేషన్కి వేస్తే అరౌండ్ 20,000 వరకు ఉండడానికి ఛాన్స్. సో మరి బట్ ఇక్కడ ప్రమోషన్స్ ఎందుకు ఆగిపోయాయని చూసినట్లయితే కోర్టులో ఆల్రెడీ కేసు ఉంది మనకు తెలిసింది. సో కోర్టులో కేసు ఏంటి అంటే ఎస్జిటి వాళ్ళు ప్రమోషన్ కావాలంటే, స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కావాలంటే కంపల్సరీ వీళ్లకు టెట్ పేపర్ 2 క్వాలిఫై ఉండాలి. సో అలా కాకుండా ఇప్పుడు ఎస్జిటి వాళ్ళకి చాలా మందికి మనకి టెట్ క్వాలిఫై అయి లేరు కాబట్టి సో అక్కడ ప్రమోషన్స్ అనేది ఆగిపోయిందని చెప్తున్నారు. సో మరి ఇప్పుడు ఆ ప్రమోషన్స్ రన్ కావాలంటే ఏం చేయాలంటే డెఫినెట్గా టెట్ నోటిఫికేషన్ వేయాల్సి ఉంటుంది. ఇక్కడ టెట్ నోటిఫికేషన్ గురించి కూడా కొంత క్లారిటీ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇది ఏప్రిల్లో ఉండడానికి అయితే ఛాన్స్ ఉంది. అండ్ ఇంకా అడుగుతూ ఉన్నారు టెట్ టీచర్స్కి ఆల్రెడీ ఇన్ సర్వీస్ టీచర్స్ సపరేట్గా ఉంటుందంటే అలా సపరేట్గా ఏమీ ఉండదండి, సేమ్ ఉంటుంది. సో టెట్ 16 రకాలు ఏమీ ఉండదు. సో మనకి ఎన్సిటి గైడ్ లైన్స్ ప్రకారం కావచ్చు, అదేవిధంగా రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ 2009 ప్రకారం. సో టెట్ అనేది అక్కడ రెగ్యులర్ టెట్ ఏదైతే ఉందో అలాగే ఉంటుంది. సో మేబీ ఇక్కడ ఒక ఎక్స్పెక్టేషన్ ఏంటంటే కొంత డిఫికల్టీ లెవెల్ తగ్గడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఇన్ కేస్ స్పెసిఫిక్గా టీచర్స్ ప్రమోషన్ రన్ కావాలనే ఉద్దేశంతో ఏమైనా టెట్ కండక్ట్ చేస్తే లాస్ట్ టైం టెట్తో కంపేర్ చేస్తే ఈసారి కొంతవరకు ఈజీగా ఉండడానికి అవకాశం ఉంటుంది paper, right. So in case TET వేశారనుకోండి, టెట్ వేసేసిన తర్వాత టెట్లో క్వాలిఫై అయిన వాళ్ళకందరికీ ప్రమోషన్స్ ఓకే. సో ఈ ప్రాసెస్ అంతా సక్సెస్ఫుల్గా రన్ అయినట్లయితే ప్రమోషన్స్ ద్వారా ఏర్పడ్డటువంటి ఈ 10,000 ప్లస్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవి అడిషనల్ నోటిఫికేషన్లో యాడ్ చేస్తే మనకి ఏంటంటే మెగా DSC 20,000 ప్లస్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇది యాక్చువల్గా ఎందుకు ఆగిపోయింది ఇప్పుడు మెగా DSC అనడానికి main reason. So in case promotion ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ ప్రమోషన్స్ ఇదంతా ప్రాసెస్ కావాలంటే ఈలోగా ఎన్నికల కోడ్ అనేది వస్తుంది కాబట్టి ఇదంతా లెందీ ప్రాసెస్ కాబట్టి ఇక్కడ ఏంటంటే మెగా DSC ప్రకటించాలంటే ఇక్కడ ప్రమోషన్స్ ఇవ్వక ముందే ఈ 10,000 ఖాళీలు ఏవైతే ఉన్నాయో ప్రమోషన్స్ ఇవ్వకుండానే ఈ 10,000 ఖాళీలను అడిషనల్ నోటిఫికేషన్లో చూపించవచ్చా, అలా చూపించడానికి అవకాశం ఉందనేసి గవర్నమెంట్ వాళ్ళు న్యాయ సలహా తీసుకుంటున్నారు. ఇక్కడ గవర్నమెంట్ న్యాయ సలహా తీసుకుంటున్నారు.
ఇన్ కేస్ ఆ న్యాయ సలహా ఏదైతే ఉందో గవర్నమెంట్కి అనుకూలంగా ఇచ్చారనుకుందాం. సరే, అక్కడ ప్రమోషన్స్ ఇవ్వకున్నా కానీ ఆ 10,000 పోస్టులు ఏవైతే ఉన్నాయో ముందే మనం అడిషనల్ నోటిఫికేషన్లో ఇంక్లూడ్ చేసి ఆ ప్రమోషన్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత వాటిని నింపొచ్చు అని ఓకే అని చెప్పింది అనుకోండి సలహా. సో మనకి ఇబ్బంది ఏం లేదండి. సో సింపుల్గా ఈ న్యాయ సలహా కూడా మనకి విత్ ఇన్ కపుల్ ఆఫ్ డేస్లో వచ్చేస్తుంది. సో ఓకే అంటే ఏమవుతుందంటే ఈ పోస్ట్ మళ్ళీ పోయి ఇక్కడ కలుస్తాయి. సో ఎన్ని పోస్టులు అండి? సో 10,000 పోయి మొత్తం ఓవరాల్గా మళ్ళీ ఇక్కడ 20,000 ప్లస్ పోస్టులు, అంటే మళ్ళీ మెగా DSC రావడానికి ఛాన్స్. ఓకే అంటే సో మన న్యాయ సలహా తీసుకున్నప్పటికి కూడా ఓకే అనలేదు. సో అలా చూపించొద్దు, ప్రమోషన్స్ ద్వారా ఖాళీలు అయిన తర్వాతనే ఆ పోస్టులను చూపించాలి, సో ఇలా అడ్వాన్స్గా చూపించొద్దు అని అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. సో ఓకే అంటే పర్వాలేదండి, మనకి ఇబ్బంది ఏం లేదు, త్వరగా నోటిఫికేషన్ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. సో లేదంటే ఏమవుతుందంటే సో 11th కలా మనకు 10th 11th second వీక్లో ఏంటంటే ఈ నిరుద్యోగులతోటి ఒకటి మీటింగ్ పెడతా అని చెప్పారు. సో నిరుద్యోగుల సంఘాలతోటి భేటీ కావడం జరుగుతుంది. సో భేటీ అయిన తర్వాత ఇక్కడ జరిగినటువంటి పరిణామాలు అక్కడ రిప్రజెంట్ చేస్తారు. ఏంటి, న్యాయ సలహా తీసుకున్నాము, మనకి ఇలా అడ్వాన్స్గా నోటిఫికేషన్లో ఇవ్వడానికి కుదరదు అని చెప్పింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అప్పుడు ఇక్కడ నిరుద్యోగుల సంఘాలకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే, సార్ మేము వెయిట్ చేస్తాం, ప్రమోషన్స్ అయిన తర్వాత వెయిట్ చేస్తాం, తర్వాత నోటిఫికేషన్ ఇవ్వండి, మెగా DSC ఇవ్వండి అంటానికి ఛాన్స్ ఉంది. దానివల్ల ఒక్క నష్టం ఏంటంటే మనకి DSC నోటిఫికేషన్ డిలే కావడానికి ఆస్కారం ఉంటుంది, లేదు నిరుద్యోగ సంఘాలతో భేటీ అయినప్పుడు సార్ మాకు ఆ ప్రమోషన్స్ సంబంధం లేదు, ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో అడిషనల్ నోటిఫికేషన్ ఇచ్చి మాకు ఇచ్చేసేయండి, మా నోటిఫికేషన్ మాకు దాంతో సంబంధం లేదు అన్నారు అనుకుందాం. సో అప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో 5089, దానికి అదనంగా ఇంకో 5,000 10,000 5,000 వరకు కలిసి మనకి ఏంటంటే అరౌండ్ 10,000 to 12,000. So నేను ఇక్కడ వేసిన ఫిగర్ ఎగ్జాక్ట్ కాదండి, ఒక 1,000 అడిడ్గా ఉండడానికి ఛాన్స్ ఉంది. సో మనకు ఒక 10,000 తోటి నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అంటే already existing notification and additional notification, promotion వేకెన్సీలో సంబంధం లేకుండా నిరుద్యోగ సంఘాలతో భేటీ చేసినప్పుడు వాళ్ళు వద్దు సార్ దాంతో మాకు సంబంధం లేదంటే ఇలా ఉండడానికి అవకాశం ఉంటుంది. లేదు సార్ కావాలి మాకు, మేము వెయిట్ చేస్తామంటే మాత్రం కొంచెం డిలే అయినప్పటికీ కూడా మనకు మెగా DSC రావడానికి ఆస్కారం ఉంటుంది. ఓకే, సో ఇది అయిపోయింది. నోటిఫికేషన్ ఇచ్చింది అనుకుందాం, న్యాయశాఖ ఓకే అనలేదు, నిరుద్యోగ సంఘాలతో భేటీ అయింది. సో మనకు 10,000 or 12,000 పోస్టులతోటి అడిషనల్ నోటిఫికేషన్ అంటే ఎగ్జిస్టింగ్ నోటిఫికేషన్ తోటి కలిపి ఓవరాల్గా 12,000 నోటిఫికేషన్ 12,000 పోస్టులతో నోటిఫికేషన్ వచ్చింది అనుకుందాం. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏంటి, ఈ ప్రాసెస్ అయితే అవుతూనే ఉంటుంది, ఈలోగా ప్రాసెస్ అవుతుంటుంది, ప్రమోషన్స్ అయిపోతాయి. ఇప్పుడు ఏంటి మనకి వేకెన్సీస్ ఏర్పడతాయి అక్కడ. సో ఇది ఒక నోటిఫికేషన్ అయిపోయిందండి, DSC నోటిఫికేషన్ ఒకటి అయిపోయింది. సో మిగిలిన వాటి సంగతి ఏంటి, ప్రమోషన్ ద్వారా కలిగినటువంటి ఏర్పడ్డటువంటి ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటి సంగతి ఏంటి? ఇప్పుడు ఒక 10,000 మిగిలిపోయాయి కదా. సో ఒక DSC నోటిఫికేషన్ అయిపోయింది. సో మరి 10,000 పోస్టుల సంగతి ఏంది? గవర్నమెంట్ మనకు ముందే హామీ ఇచ్చింది ఏంటి? మూసినటువంటి పాఠశాలలు తెరవాలి, ప్రతి గ్రామానికి కూడా కంపల్సరీ ఒక పాఠశాల ఉండాలి, విద్యార్థులు దూరం వెళ్ళొద్దు, అక్కడ పాఠశాల ఉండాలన్నారు. బట్ ఇక్కడ ఏమైంది? ప్రమోషన్స్ ఇచ్చినప్పుడు వేకెన్సీ ఏర్పడతాయి. మరి వాటి సంగతి ఏంటి? గవర్నమెంట్ కంపల్సరీ మాట ఇచ్చింది కాబట్టి ఇటు నిరుద్యోగులు ఫస్ట్ DSCలో మిస్ అయినటువంటి నిరుద్యోగులను వాళ్ళను సాటిస్ఫై చేయడానికి కావచ్చు, గవర్నమెంట్ ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో సో మూసినటువంటి పాఠశాలలు తెరవాలి, అదేవిధంగా ప్రతి గ్రామానికి కూడా పాఠశాల ఉండేటువంటి ఉద్దేశంతో ఏవైతే స్టేట్మెంట్ ఇచ్చిందో మరో DSC 10,000 ప్లస్ పోస్టులతో ఇంకో DSC కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఇది కంప్లీట్ ఓవరాల్ ప్రాసెస్ అండి. సో ఇలా ఉండడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో మన దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఇలా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే అభ్యర్థులు వీటి గురించి దేని గురించి కూడా ఆలోచించకండి. టెట్ వస్తుందా రాదా, సో DSC కంటే ముందు టెట్ ఉంటుందా లేదా, టెట్ రాయాలా DSC, వాటిపైన క్లారిటీ తర్వాత ఇస్తాను నేను. టెట్ రాయాలా DSC రాయాలా, సో ఇంకా ఎవరెవరు ఎలా ప్రిపేర్ కావాలని చెప్తాను. సో వీటన్నిటి గురించి మర్చిపోండి. సో ఏదో ఒక డెఫినెట్గా అవుతుంది, అవుతుందా కాదా, రెండే కదా ఆప్షన్స్. అక్కడ మనకి ఇంకో ఆప్షన్ లేదు కదా. ఇక్కడ మనకి న్యాసలా తీసుకుంటే అవుతుందా కాదా, అవుతే మనకి ఏంటి, okay good, well and good. So లేదంటే చిన్న నోటిఫికేషన్, తర్వాత ఇంకోటి అడిషనల్గా DSC ఇంకో నోటిఫికేషన్ రావడానికి కూడా ఛాన్స్ ఉంది. కాబట్టి ఏవి కూడా ఆలోచించకండి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఇవి ఖచ్చితంగా అయ్యేటువంటి ప్రాసెస్ ఖచ్చితంగా అవుతుంది. గవర్నమెంట్ దగ్గర కూడా చాలా క్లియర్ ఐడియా ఉంది ఏంటంటే ఉద్యోగస్తులు నిరుద్యోగుల వల్లనే మనం ఈరోజు ఈ పొజిషన్లోకి వచ్చామనేటువంటి క్లియర్ కట్ ఐడియా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేసే పనిలోనే గవర్నమెంట్ ఉంటుంది. సో మనకు అనుకూలంగానే స్టెప్స్ అనేవి మూవ్ అవుతూ ఉంటాయి. సో మూవ్ అవుతూ ఉంటాయి కాబట్టి ఆస్పిరెంట్స్ చెప్పేది ఒకటే, మీరు ఏమీ వరీ కావద్దు, మీ ప్రిపరేషన్ పైన మీరు ఫుల్లీ కాన్సన్ట్రేటెడ్గా ఉండండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి, కంప్లీట్ చేసిన వాళ్ళు రివిజన్ చేయండి. సో అటు ఇటు ఏమీ కాకండి. సో నేను ఒక మీరు అనుకుంటున్నాడు 1 ఇయర్ నుండి చెప్తున్నాడు సార్ అంటే 1 ఇయర్ నుండి చెప్పింది వేరు, ఇప్పుడు చెప్పేది వేరు అంటే ఖచ్చితంగా ఎగ్జామ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఎగ్జామ్ అవుతుంది. సో కాబట్టి you just maintain your consistent, that's it. So I wish you all the success. Meet in the next session. Till next session, have a great day.